నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని మొదటి సచివాలయంలో ఈవో సుబ్బారావు మాట్లాడుతూ, గ్రామంలో ప్రతిరోజు డోర్ టు డోర్ చెత్త సేకరణ పారిశుద్ధ కార్మికులతో చేయిస్తున్నామని, అదేవిధంగా మురికి కాలువల్లో నీరు నిల్వ ఉండకుండా కాలువలు తీసి శుభ్రం చేస్తున్నామని, నీటి పైపులు ఎక్కడైనా లీకేజీ ఉన్నా సరిచేస్తున్నామని, అదేవిధంగా మండల కేంద్రంలోని నీటి ట్యాంకులను పదహైదు రోజులకు ఒకసారి శుభ్రం చేస్తున్నామని ఆయన అన్నారు. ఇందులో భాగంగా గ్రామంలో డ్రైనేజీ సమస్య ఉంది కనుక ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తామని ఈవో సుబ్బారావు అన్నారు.
పంచాయతీ ఈఓ సుబ్బారావుగా నేను మార్చి నెలలో ఛార్జీ తీసుకోవడం జరిగింది. గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్య పనులు కానీ, ఎక్కడ నీరు నిల్వ ఉన్న చోట కానీ అన్నీ ఐడెంటిఫై చేసి గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికుల చేత, గ్రామ పంచాయతీ గ్రీన్ అంబాసిడర్ల చేత, పంప్ ఆపరేటర్ల చేత లీకేజీలు ఎక్కడైనా పంప్ ఆపరేటర్లు లీకేజీలు సక్రమంగా ఐడెంటిఫై చేసి వాటిని రెక్టిఫై చేస్తున్నాము. గ్రామ పంచాయతీలో ఎక్కడన్నా వీధులలో నీరు నిల్వ ఉన్నా ఆ నీరు నిల్వ ఉన్నదాన్ని మా పారిశుద్ధ్య కార్మికుల చేత రెక్టిఫై చేస్తున్నాము. క్లీనింగ్ చేసి నీళ్లు నిల్వ లేకుండా గ్రామ పంచాయతీలో చేస్తున్నాము. మళ్ళీ ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులు క్లీనింగ్ చేస్తున్నాము. గ్రామ ప్రజలంతా వాటరు వర్షాకాలం కాబట్టి నీళ్లు వేడి చేసి ప్రజలు తాగవలసినదిగా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. గ్రామ పంచాయతీలో డైలీ ఇంటింటికి డోర్ డోరు చెత్త సేకరణ కార్యక్రమాలు ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు ప్రతి ఒక్క ఇంటికాడికి వెళ్ళి చెత్త సేకరిస్తున్నాము. మళ్ళీ గ్రామ పంచాయతీలో వాటర్ సమస్య లేకుండా ఉదయం పూట, సాయంత్రం పూట టూ టైమ్స్ కూడా గ్రామ పంచాయతీ ప్రజలకు సక్రమంగా నీళ్ళు అందిస్తున్నాము. మళ్ళీ ఏదైనా సమస్యలు ఉన్నా కానీ మోటార్లు రిపేర్ వచ్చినా వెంటనే గ్రామ పంచాయతీలో రెక్టిఫై చేస్తున్నాము. రిపేర్ చేయించి మళ్ళా ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మళ్ళా రన్నింగ్ చేసి ప్రజలకు సక్రమంగా నీళ్ళు ఇస్తున్నాము. గ్రామ పంచాయతీలో రెండు ట్యాంకులు ఉన్నాయి. పదహైదు రోజులు ఒకసారి క్లోరిన్ చేస్తున్నాము. మళ్ళీ ఏదన్నా గ్రామ ప్రజలు సమస్యలు ఏదైనా ఉంటే గ్రామ పంచాయతీ సచివాలయానికి వచ్చి తెలియజేయడం కానీ, మా ఫోన్ ద్వారా కానీ మాకు ఇంటిమేషన్ ఇచ్చినచో మేము ట్వంటీ ఫోర్ అవర్స్లో కానీ వీలైనంతగా త్వరలో కానీ పూర్తి చేయగలుగుతామని అందరికీ తెలియజేస్తున్నాం.
లీకేజీలు ఏమన్నా ఉన్నాయా సార్? ఏం లేవా?
లీకేజీలు ఉండేటన్ని ట్వంటీ ఫోర్ అవర్స్లో రెక్టిఫై చేశాం, ఎక్కడ లీకేజీ లేవు.
చేసినారా? పాత పైపులు ఏమన్నా తీసేసి కొత్తవి వేస్తున్నారా ఏమన్నా?
పాత పైప్ లైన్ ఏదైనా ఉన్నా మొత్తం రెక్టిఫై చేసినాం, ఎక్కడ లీకేజీ కార్యక్రమం లేవు. ఒక ఏంటంటే ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ లేదు కాబట్టి డ్రైనేజ్ వ్యవస్థ రోడ్ల మీద నీళ్లు నిలబడుతున్నాయి. అవి నీళ్లు నిలబడకుండా కొన్ని చోట్ల చేస్తున్నాము. ఇప్పుడు ఇప్పుడు కూడా కొన్ని ఐడెంటిఫై చేసినాము, వాటిని కూడా త్వరలోనే రెక్టిఫై చేస్తాం.
డ్రైనేజీలు ఏమన్నా వచ్చే మార్గం ఉందా? ఏమన్నా చేస్తున్నారా సార్?
ఏదైనా ప్రపోజల్స్ ఉన్నంత అధికారులు గ్రామ పంచాయతీ నిధులతో డ్రైనేజీ చేపట్టలేం కాబట్టి, నిధులు కొరత ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ ద్వారా ప్రపోజల్స్ పంపించి తొందరలోనే డ్రైనేజ్ వ్యవస్థ తీసుకొని వస్తాం.
ఓకే.